మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశపు వారసత్వ సంపద ఢిల్లీలో ఉన్న ఎర్రకోట, లాల్ కిలా, రెడ్ ఫోర్ట్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. రెడ్ ఫోర్ట్, లాల్ కిలా లేదా ఎర్రకోట భారతదేశ రాజధాని ఢిల్లీలో ఉన్న ఒక ప్రముఖ చారిత్రాత్మక కట్టడం. ఎర్రకోటను మొఘల్ చక్రవర్తి షాజహాన్చే 1638 నుండి 1648 మధ్య కాలంలో నిర్మించబడింది. మొఘల్ సామ్రాజ్య పరిపాలనను ఒకే చోట చేర్చేందుకు ఎర్రకోటను పాలనా కేంద్రంగా చేసిండు షాజహాన్. కొత్త రాజధానికి ఒక భద్రతా కోట అవసరమవడంతో ఎర్రకోటను నిర్మించిండు షాజహాన్. కేవలం యుద్ధానికే కాకుండా కళలకు ప్రాధాన్యం ఇచ్చే చక్రవర్తి. కోటలో చిత్రకళలు, శిల్పాలు, వైభవమైన రాజకీయ భవనాలు నిర్మించి ఎర్రకోటని రాజభవనంగా ఉపయోగించుకుండు. ఎర్రకోట మొఘల్ సామ్రాజ్య వైభవాన్ని ప్రతిబింబించే విధంగా రంగుల కళ్యాణ మండపాలు, దివాన్ ఈ ఆమ్, దివాన్ ఈ ఖాస్, మోతీ మసీదు వంటి ప్రత్యేకమైన నిర్మాణాలతో ఎర్రకోటను తీర్చిదిద్దిండ్రు. అద్భుతమైన ఉద్యానవనాలు, జల మార్గాలు, పుష్కరిణులు ఏర్పాటు చేసి ఎర్రకోటని రాజభవనంగా మార్చిండు మొఘల్ చక్రవర్తి షాజహాన్. 1857లో బ్రిటిష్ వారి విప్లవం తరువాత ఎర్రకోట బ్రిటిష్ శక్తుల అధీనంలోకి వెళ్ళింది. 1947 ఆగస్టు 15న భారతదేశ స్వాతంత్ర్యం తర్వాత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఎర్రకోటలో భారత త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించిండు. ఎర్రకోట ఎర్ర బొప్పాయి రాయితో నిర్మించబడింది. దీని ఎత్తు 18 మీటర్ల నుండి 33 మీటర్ల వరకు ఉంటుంది. భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం ఆగస్టు 15న ప్రతి సంవత్సరం ప్రధానమంత్రి ఎర్రకోటలో జాతీయ పతాకాన్ని ఎగురవేస్తారు. ఢిల్లీలో నిర్మించిన ఎర్రకోటను 2007లో యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడంగా గుర్తించబడింది. దేశీయ మరియు అంతర్జాతీయ పర్యాటకులకు ఢిల్లీలోని ఎర్రకోట ప్రధాన ఆకర్షణ. ఎర్రకోటను సోమవారం తప్పించి మిగతా రోజుల్లో టికెట్ను కొనుక్కుని నిర్దిష్ట వేళలో సందర్శించవచ్చు. చూసింద్రా మనవళ్ళు మనవరాళ్లారా, భారతదేశపు వారసత్వ సంపదల్లో ఢిల్లీలో ఉన్న ఎర్రకోట ఒక్కటి. మొఘల్ చక్రవర్తుల కళాత్మక నిర్మాణ శైలి, బ్రిటిష్ కాలపు సంఘటనలు, స్వాతంత్ర్య పోరాటం ఇవన్నీ ఎర్రకోట ప్రాముఖ్యతను పెంచిన భారతీయ వారసత్వ సంపద. ఎర్రకోటలో ఇప్పటికీ భారతదేశపు స్వాతంత్ర్య దినోత్సవం రోజున జెండాను ఎగురవేస్తున్నారు. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.